Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కథా శీర్షిక చోటుదొరకని నిజాయితీ. ఈ కథ నేటి నిజం దినపత్రికలో ప్రచురింపబడింది. ప్రభుత్వోద్యోగం అంటే కొందరికి జీవనోపాధి, కొందరికి కాలక్షేపం, మరికొందరికి అక్రమార్జనకు అందొచ్చిన లైసెన్సు. వచ్చిన జీతంతో అవసరాలకు సరిపోయి ఎంతో కొంత మిగుల్చుకుని బ్రతకగలిగితే అంతే చాలు. ఫైళ్ళంటే పేపర్లు కాదు, మనుషుల జీవితాలు అని గుర్తుంచుకుని పనిచేయాలి. ఫైళ్ల వెనకే మనిషి వచ్చినా రాకున్నా అందులోని నిజానిజాలపై ఆధారపడి సమస్యల్ని పరిష్కరించే దిశగా దృష్టి పెట్టాలి. నాకు చేతనైనంత చేయగలిగినంత పని చేస్తే ఆ పైన దేవుడున్నాడు. నిజాయితీకి ఎవరు విలువివ్వకున్నా నా మనస్సాక్షి నన్ను వేలెత్తి చూపకుంటే చాలు. ఆత్మతృప్తితో ఎవరికీ తలవంచే అవసరం, ఎవరి వద్ద చేయి చాపే అవసరం లేకుండా జీతం పుచ్చుకుంటున్నందుకు ఉద్యోగిగా నా బాధ్యతను విస్మరించకుండా ఉండాలి అనుకుని గ్రూప్ ఎగ్జామ్లో పాసై కొత్తగా వచ్చిన గుమస్తా ఉద్యోగంలో చేరింది స్వాతి. ఒకరోజు ఫైలు వెంటేపడి ఓ గంటలో నా పని అయిపోవాల్సిందే అన్నట్టు వచ్చాడొకతను. మేడం ప్లీజ్, ఈ ఫైల్ ఇమ్మీడియట్గా పుటప్ చేస్తే మీ శ్రమ ఉంచుకోను అన్నాడతను స్వాతితో తొందరపెట్టేస్తూ. అరే మీరు భలేవాళ్లే, మీరిదివరకు ఎలాంటి వాళ్ళను చూశారో నాకు తెలీదు, కానీ నేను మాత్రం మీరొచ్చినా రాకున్నా అవసరాన్ని బట్టి ఫైలు తప్పకుండా పెడతాను. అందుకోసమే నన్ను ఇక్కడ జీతమిచ్చి కూర్చోబెట్టింది. నాకే కాదు, ఈ సెక్షన్లో ఇంకెవరికీ కూడా మీరు చిల్లిగవ్వ ఇవ్వద్దు. ముఖ్యమైన ఫైలు లేటుగా పెడితే ఆఫీసర్లే మాకు చివాట్లేస్తారు. ఇప్పుడే నేను డ్రాఫ్ట్ తయారు చేస్తాను, మీరు నిశ్చింతగా వెళ్ళండి అని పావుగంటలో ఫైల్ పుటప్ చేసి పంపింది స్వాతి. ఆమె మాటలకు అతను మొదట ఆశ్చర్యపోయినా తర్వాత స్థిమితపడి ఆనందించాడు. కానీ సాయంత్రం ఇష్యూ అయిన కాపీని తీసుకెళ్లేటందుకు వచ్చినప్పుడు మాత్రం ఎందుకో స్వాతి వంక నీతులు బాగా చెప్తున్నావు కానీ ఇక పని చూసుకోమన్నట్లు నిర్లక్ష్యంగా చూపులు విసిరి వెళ్ళిపోయాడు. ఏమైంది ఇతనికి అనుకున్నా పెద్దగా పట్టించుకోలేదు స్వాతి. వారం రోజుల తర్వాత అతని కేసు హీరింగ్ కోసం వచ్చాడు. మేడం గారు, ఇవాళ మీ పై ఆఫీసర్ రాలేదండి అడిగాడు. లేదు, లీవు అంది Swathi court case file put up చేసే పనిలో తల మునకలవుతూ. మరి మీ కొలీగండి అన్నాడు మళ్ళీ. రాలేదు, అయినా మీ ఫైలు నా సీటుది, అతనితో ఏం పని అంది. అయితే ఈ డబ్బులు మీరే తీసుకోండి ఇవాళ, మళ్ళీ నేను రాను మరో వారం వరకు, సార్కి కూడా మీరే ఇచ్చేయండి అన్నాడు డబ్బుల కోసం జేబులోకి చేయి పోనిస్తూ. అరే మొన్న మీరొస్తే చెప్పాను ఇలాంటివి నాకు నచ్చదని, అసలు బయటకు తీకండి అంటూ చిరాకు పడింది స్వాతి. ఇప్పుడు లేడీ ఎంప్లాయర్స్ కూడా తీసుకోవటం కామనే లేండి మేడం, నేనేమీ అనుకోను, మీరు మొహమాట పడకండి చెప్తూనే ఓ కవరు ఆమె పక్కనున్న టేబుల్ డ్రాలో వేశాడు. మీకెంత చెప్పినా వృధాలా ఉంది.
ఇలా చేశారంటే మీ ఫైల్ నేను నిజంగానే లేటుగా పెడతాను చెప్పింది కోపంగా. చాలండి మేడం గారు, ఆ రోజే సార్లు చెప్పారు క్యాంటీన్ దగ్గర మీకు మొహమాటమని, వాళ్ళకిస్తే వాళ్ళు మీ వాటా మీకు అందిస్తామని అసలు విషయం తేటతెల్లం చేశాడు అతను. ఆ రోజు అతని చూపులకు అర్థం తెలిసొచ్చి, నువ్వేం విన్నావో వాళ్ళేం చెప్పారో అన్నీ అబద్ధాలే, వాళ్ళు నా పేరు చెప్పి దండుకున్నట్టున్నారు, నువ్వు ఆ కవర్ జేబులో పెట్టుకుని వెళ్ళిపో, లేదంటే కంప్లైంట్ చేస్తా అనేసరికి వాడికి అసలు సంగతి అర్థమై సారీ మేడం అని కవర్ తీసుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు ఆఫీసర్ని తన కలీగ్ని అడిగింది స్వాతి. మీకు కావాలంటే తీసుకోండి, కానీ నా పేరు వాడుకుని నన్ను బ్లేమ్ చేయొద్దు అని. వాడు అలా అన్నాడా? మేడం బాగా మొహమాట పడుతున్నారు, పోనీ మీరే అది కూడా తీసుకోండి అని వాడే అన్నాడు అంటూ బుకాయించారు. మొత్తానికి తనెలాంటిదో ఆ ఫైల్ అతనికి తెలిసింది కాబట్టి ఇకపై వీళ్లకు నా వాటా అంటూ ఇవ్వడు. ఇప్పుడిక వీళ్లకు బుద్ధొచ్చింది కాబట్టి మరెవరి దగ్గర నా పేరు చెప్పుకుని తీసుకోరు అనుకుంది స్వాతి స్థిమితపడుతూ. రెండవ రోజుకే వేరే సెక్షన్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు ఇష్యూ అయిన ఆర్డర్స్ కాపీ స్వాతి చేతికి అందింది. అవినీతి సుస్థిర స్థావరం ఏర్పరచుకున్నాక కుంచించుకుపోతున్న నిజాయితీ తన చోటు ఎక్కడో తెలియక ఎప్పటికప్పుడు వెతుక్కుంటూ తిరగాల్సిందే అని తెలియజేస్తూ చోటుదొరకని నిజాయితీ. ఈ కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.